నమస్కారం. వరలక్ష్మీ వ్రతం సందర్భంగా వరలక్ష్మీ వ్రతం చేయటానికి కావలసిన వస్తువులు, వరలక్ష్మీ వ్రతం యొక్క కథ, దాని యొక్క విశిష్టతని మనం తెలుసుకుందాము. ముందుగా వరలక్ష్మీ వ్రతం చేయటానికి కావలసిన వస్తువులు: పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, కలశంలో పోయటానికి బియ్యము, వినాయకుడు పూజకి పళ్ళెంలో పోయటానికి బియ్యము, పసుపు వినాయకుడిని చేసి తమలపాకులోని పెట్టాలి. తమలపాకు లేనప్పుడు తులసాకులో కానీ రావాకులో కానీ పసుపుతో చేసిన వినాయకుడిని చిన్న పళ్ళెంలోని బియ్యం పోసి అందులోని పెట్టాలి. తమలపాకులు, పువ్వులు, 2 కొబ్బరికాయలు, ఒక కొబ్బరికాయని కలసం పెట్టుకోవటానికి, మరో కొబ్బరికాయని దేవుడికి ప్రసాదంగా కొట్టడానికి ఉపయోగించాలి. అలాగే చేతికి కట్టుకోవడానికి తోరణం ఉండాలి. ఇవి కాకుండా రోజు మనం పూజ చేసుకోవటానికి ఉపయోగించే గంధము, అక్షితలు, ఊదత్తులు మొదలైనవన్నీ కూడా ఉండాలి. అయితే ఇప్పుడు మనం పూజా విధానంలోని ప్రతి పుస్తకంలో చెప్పిన విధంగానే సంకల్పం చెప్పుకొని పూజ మనం చేసుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి ఉంటుంది, అది చదువుతూ పూజ చేస్తారు. దాని తర్వాత శ్రీ సూక్త యుక్తముగా వరలక్ష్మీదేవికి పూజ చేయటము చాలా మంచిది. ఈ విధముగా పూజ అంతా అయిన తర్వాత వరలక్ష్మి వ్రత కథ అని ఒక కథ ఉంది. ఆ కథ చెప్పుకొని అక్షింతలు వేసుకున్న తర్వాత మనం వరలక్ష్మి వ్రతం పూర్తి చేసినట్లు అవుతుంది. వరలక్ష్మి వ్రత కథ. ఒకనాడు పరమేశ్వరుడు కైలాసగిరి అందు మునులతో కూర్చుని ఉండగా పార్వతీదేవి వినయంగా, ప్రాణేశ్వర, స్త్రీలు సకల ఐశ్వర్య సంపూర్ణులై ఉండుటకు ఏదైనా వ్రతము ఉన్నదా అని ప్రశ్నించగా పరమేశ్వరుడు వరలక్ష్మీ వ్రతము అని ఉన్నది. ఈ వ్రతము స్త్రీలు చేయటం వలన సౌభాగ్యవంతులవుతారు. దానిని శ్రావణ మాసమందు పున్నమికి ముందు వచ్చు శుక్రవారం నాడు చేయవలెను అని చెప్తాడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఈ వ్రతము ఏ విధముగా ఆచరించాలి అని అడగగా, ఇంతకు మునుపు ఈ వ్రతమును ఎవరైనా చేశారా అని అడగగా, అప్పుడు పరమేశ్వరుడు, దేవి, పూర్వము ఈ వ్రతమును మగధ రాజ్యమున కుండిన నగరమని ఒక నగరం ఉంది. ఆ నగరము చాలా అందమైనది. ఆ నగరమున చారుమతి అనే సాధ్వి స్త్రీ గలదు. ఆమె సద్గుణాలకి మెచ్చి ఆదిలక్ష్మి ఒకనాడు ఆమె కలలో ప్రత్యక్షమై ఆమెతోని ఈ విధముగా అంటోంది. చారుమతి, నీ సద్గుణములకి మెచ్చాను, నీకు కావలసిన వరములను ఇస్తాను. నీవు శ్రావణ మాసమునందు శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారమున వరలక్ష్మీ వ్రతము చేయు, నీ కోరికలు నేను తీరుస్తానని చెప్పాను. వెంటనే చారుమతి మేలుకొని ఈ స్వప్న వృత్తాంతమును ఆమె భర్తకి చెప్పగా అతను చాలా సంతసించి ఆ వ్రతము అంటే ఈ వరలక్ష్మీ వ్రతమును చేయుటకు చారుమతిని ప్రోత్సహించాడు. ఈ విషయము పట్టణంలోని స్త్రీలకందరికీ తెలపగా స్త్రీలు ఎప్పుడు శ్రావణ మాసం వస్తుందని, ఎప్పుడు పౌర్ణమి ముందు శుక్రవారం వస్తుందో అని ఎదురు చూడటం ప్రారంభించారు. శ్రావణ మాసం వచ్చింది, పౌర్ణమి ముందు శుక్రవారం వచ్చింది. అంతటా చారుమతి ఆ పట్టణంలోని స్త్రీలందరితో కలిసి ఆ శుక్రవారం రోజు స్నానాదులు ఆచరించి ఒకచోట ఆవు పేడతో అలికి బియ్యం పిండితో ముగ్గు వేసి అందు వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి సాయంత్రమైన తర్వాత వరలక్ష్మీదేవిని స్తుతించి 9 రంగులు గల తోరణముని కుడి చేతికి కట్టుకుని యథాశక్తిగా లక్ష్మీదేవికి పళ్ళతో, భక్ష్యాలతో, పానీయాలతో నైవేద్యము పెట్టి ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఈ విధంగా స్త్రీలందరూ మొదటి ప్రదక్షిణ చేయుచుండగా గల్లు గల్లుమని ధ్వని వినిపించింది. వారు కిందకు చూడగా వారి కాళ్లకు గజ్జెలు, అందెలు మొదలైన ఆభరణములు కనిపించాయి. మళ్ళీ భక్తి తప్పకుండా రెండో ప్రదక్షిణమును చేయగా వారి హస్తములు నవరత్న ఖచ్చిత కంకణాలతో ఉన్నాయి. మూడో ప్రదక్షిణ చేసిన వెంటనే వారి యొక్క ఇండ్లు సకల వస్తువులతో సమృద్ధముగా అయింది. అంతటా చారుమతి వ్రతం చేయించిన బ్రాహ్మణుడికి యథావిధిగా దక్షిణ తాంబూలాలను ఇచ్చి సంతృప్తపరిచి ఆ బ్రాహ్మణుని పంపించాడు. పిమ్మట వ్రతప్రసాదమును బంధుమిత్రులకందరికీ పెట్టి వారు కూడా తిని సుఖముగా ఉన్నారు. ఆమె లోకోపకారము గురించి ఈ వ్రతము చేసినందువలన అక్కడ ప్రజలందరూ ఆమెను ఎంతో ప్రశంసించారు. ఈ విధముగా స్త్రీలందరూ ప్రతి సంవత్సరం వరలక్ష్మీ వ్రతమును చేస్తూ వచ్చారు. అదేవిధంగా స్త్రీలందరూ సకల ఐశ్వర్యాలను పొందారు. అయితే ఈ వ్రతము చేయటం వలన జాతకంలోని శుక్రుడు యొక్క స్థితి మంచిగా లేకపోతే ఈ వరలక్ష్మీదేవిని పూజించటం వలన శుక్రుని యొక్క అనుగ్రహం మనం పొందుతాము. దాని వలన సకల ఐశ్వర్యాలను మనం పొందుతాము.